ఇప్పుడు ఒక క్రైస్తవుడు క్రైస్తవ మతం వదిలేసి లేదా గుడికి వెళ్ళిపోతున్నాడు, లేదా ఇంకేదో ఆశ్రమానికి వెళ్తున్నాడంటే మిగతా క్రైస్తవులు పట్టించుకుంటారు.
అవును.
ఎందుకు వెళ్తున్నావు అని నిలదీస్తారు. హ్మ్.
అవును.
అలాగే ముస్లిం గూడా మసీదు వదిలిపెట్టి ఇంకా గుడికి వెళ్తే గూడా అది వాళ్ళ వెనక ఫాలోయింగ్ ఉంటుంది.
అవును. ఉంటుంది.
సో, మీరు హిందుత్వం నుండి ఈ అనారోగ్యం తగ్గించుకోవడానికని చర్చికి వెళుతూ ఉన్నారు గదా!
అవును.
8 నెలల పాటు మీరు నిరంతరంగా వెళ్ళినప్పుడు మీ చుట్టుపక్కల హిందువులు, వాళ్ళ బంధువులు గావచ్చు, మిత్రులు గావచ్చు, ఎవరు ఏమి స్పందించలేదా?
అవును.
ఏమి చెప్పలేదా మీకు? ఎందుకు వెళ్తున్నావు?
అట్లయితే ఎవరు నాతోని చెప్పలేదు గురూజీ.
అంటే మీరు వెళ్తున్న విషయం తెలుసా మీ బంధుమిత్రులకు?
తెలుసు. అందరికి తెలుసు. నేను వాళ్ళకి కొంతమంది నాతో పాటు అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారింకా.
ఆ!
ఆ! చర్చి వ్యతిరేకించలేదు.
కానీ ఎవరు వ్యతిరేకించలేదు.
ఎవరైతే వ్యతిరేకించలేదు.
అంటే హిందూ సమాజం ఎంత సోమరిపోతులుగా ఉన్నారనేది అర్థమవుతుంది.
అవును. అవును.
ఇప్పుడు తాను వాళ్ళు పోయే వ్యక్తికి మన హిందుత్వంలో ఎంతోమంది దేవతలున్నారు మొక్కుకోవచ్చని ఎవరు చెప్పట్లే.
చెప్పలేదు. చెప్పలేదు నాకు.
వాళ్ళు కూడా వెంటొచ్చారు ఇంకొంతమంది.
వెంట వచ్చింది. అంటే నేను చెప్పిన అక్కడ జరుగుతుంది అని. అప్పుడు మనకు ఫస్ట్ మొదట పోయినప్పుడు ఎట్లుంటది గురూజీ, ఏదైనా కూడా అట్రాక్షన్ ఉంటది కాబట్టి. అంటే వచ్చి కొంతమంది నాతో పాటు కూడా వచ్చిర్రు. వాళ్ళు మామూలుగా ఉన్నారు. నేను కూడా తర్వాత నిజం తెలుసుకొని మళ్ళీ రావడం జరిగింది బయటికి.
హ్మ్. అంటే మీరొకవేళ దానికి అంకితమై, అదే మీ బంధుమిత్రుల్లో అదే స్థాయిలో, అదే ఆవేశంలో ప్రచారం చేస్తే చాలామంది మారేవాళ్ళేమో.
హ్మ్. మారేవాళ్ళు.
ఆ! అంటే హిందువులు ఇంత బలహీనంగా ఉన్నారు.
అవును.
ఈ బలహీనతకు కారణం?
కారణం నిరక్షరాస్యత ఒకటి.
ధార్మిక నిరక్షరాస్యత. <chuckles> నిరక్ష ఇంకోటి ప్రలోభాలా?
ప్రలోభాలు అంటే ప్రలోభాలు అక్కడే ఉంటాయి. వాళ్ళేందంటే ఒకటే చెప్తారు. మంచి జరుగుతది మీకు, స్వస్థత అయితది. దేవుడు అన్ని రకాలు మీరు ఒక రూ. 10 ఇస్తే మీకు రూ. 100 దేవుడిస్తాడు.
మరి మన మన వాళ్ళు కూడా చెప్తున్నారు కదా! మరి ఇదెందుకు నచ్చట్లేదు వాళ్ళకు?
అంతే అది అంటే వేరే ఇంటి పొరుగింటి.
మనం గూడా మొక్కుకుంటే నీకు అన్ని ఇస్తాడు భగవంతుడు అని చెప్తే మొక్కునే వాళ్ళు మొక్కుతున్నారు.
ఆ! అవును.
కానీ ఇంతకంటే గొప్పగా ఏముందని అక్కడ?
వాళ్ళ మాటలు బాగుంటాయి గురూజీ. వాళ్ళ మాటలు మెయిన్.
ట్రైన్డ్.
ట్రైన్డ్ బాగుంటది. వాళ్ళు మంచిగా మనకు మైండ్‌లోకి మెల్లగా వాళ్ళు సిరంజి చేసిన సిరంజి బాగుంటాయి ఆళ్ళయి.
హ్మ్.
మైండ్ బాగా వాష్, బ్రెయిన్ వాష్ బాగా చేస్తారు వాళ్ళు.
హ్మ్.
మెయిన్.
హ్మ్.
అలా సరౌండింగ్స్ గాని, సౌండ్ సిస్టమ్‌లు గాని అందులోకెళ్తే మనకు ఇగ అందులోనే ఉండాలి.
ఒక లోకం.
అదొక లోకం లెక్క అనిపిస్తది మనకు. అందులోనే ఉండాలి.
అంటే పాటలేమన్నా పాడతారా వాళ్ళు?
పాటలు పాడతారు. మంచి మంచి పాటలు పాడతారు. భజనలుంటాయి. మనకు అప్పుడు పాడేది ఒకటి రెండు పాడినా.
మీరేమైనా పాటలు నేర్చారా అప్పుడు?
<chuckles> ఇప్పుడైతే గుర్తులేదు నాకు.
హ్మ్.
హ్మ్.
అంటే భజనలు పాటలంటే అక్కడ అన్నీ ఉంటాయా?
ఆ! ఉంటాయి అన్నీ.
మ్యూజిక్ సిస్టమ్.
మ్యూజిక్ చాలా పెద్ద హై లెవెల్ మ్యూజిషియన్స్ కొన్ని లక్షలు పెట్టి కొంటారు ఆళ్ళు.
ఆ!
ఎందుకంటే ప్రజలు ఆ మ్యూజిక్‌తోనే బాగా ఆకర్షితులైతారు కదా గురూజీ.
మరి మన గుళ్ళల్లో భజనలు లేవు. మ్యూజిక్ సిస్టమ్ లేదు గదా!
భజనలు ఉండవు. అందుకే మంతా అదే మెటీరియలిస్టిక్ అని చెప్తారు కదా! అదే వెళ్ళినామా, వచ్చినామా గుడి అంటే అంతే ఇగ. ఇప్పుడు గుడిలో ఇప్పుడు మనం దర్శనానికెళ్తే ఎంతసేపు వెళ్తాం గుడి? ఒక 10 నిమిషాలు, 15 నిమిషాల కంటే ఎక్కువ ఉండం గుడిలో. అదే మామూలు ఏ గుడిలో అయినా మామూలు గుడిలో మనం రోజువారీ వెళ్ళడానికి.
మామూలు గుళ్ళో.
అదే ఒక చర్చికెళ్తే ఆయన 9 గంటలకెళ్తే 12 గంటల వరకు 3 గంటలు ఆ చర్చిలోనే ఉంటాడు.
హ్మ్.
భజనలు ఆ తర్వాత ఆ!
వచ్చిన భక్తులు గూడా.
తప్పక ఉండాల్సిందే అక్కడ.
3 గంటలు.
3 గంటలు ఉండాల్సిందే అక్కడ.
మరి మన వాళ్ళు గుళ్ళో 10 నిమిషాలు ఉండడానికి కూడా అంటే అక్కడ ఏమి లేదు గాబట్టి వెళ్ళిపోతారు.
ఆ! ఉండరు కదా! బయటికెళ్ళి ఆ! వెళ్ళిపోతారు. <chuckles> అది ఏముండదు.
మ్యూజిక్ లేదు. సిస్టమ్ లేదు.
ఏముండదు.
అయ్యగారు కూడా లైన్ ఉంటాయి కాబట్టి ఆయన పని ఆయన చూసుకుంటాడు. ఉన్న గురువు అక్కడ బ్రాహ్మణులు గాని ఎవరైనా గానీ వచ్చినమా ఏదో చేసినామా చేసి వెళ్ళిపోతారు అంతే. అక్కడ ఏందంటే చర్చికెళ్తే 3 గంటలు ఫస్ట్ మొదటగా పాటలు పాడడం గానీ, తర్వాత అక్కడ పాస్టర్‌లు వాఖ్యానం ఉంటది. తర్వాత ఆశీర్వాదం అని అట్లా మంచి వాళ్ళకి మైండ్ వాష్ చేస్తారిగ. చెప్తారు. వాళ్ళ వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రచారం చేస్తారు. తప్పు వాళ్ళది కాదు కదా! మనం నేర్చుకుంటే మనకు మన మతం గురించి మనం నేర్చుకోలేకపోతున్నాం అంతే.
మరి మనకు ఒకప్పుడు గుడి లోపల భజన చేయడానికి తబలా గాని, హార్మోనియము, తాళాలు ఇవన్నీ ఉండేవి.
అవును. ఒకప్పుడు అవును. ఉండేది.
ఇప్పుడు ఏ గుడిలో గూడా భజన జరుగుతున్నట్టు లేదు. ఆ వస్తువులు గూడా ఉన్నట్టు కనిపించట్లేదు.
లేదు. వస్తువులు లేవు ఒకటి. మనుషులు మన మానవుల్లో కూడా మన సమాజ పబ్లిక్‌లో కూడా చేయాలన్న ఆలోచన కూడా లేదు.
భజన జేయాలని లేదు.
చేయాలని ఎవరికుంది గురూజీ? అంత సమయం లేదు.
తో దండం పెట్టుకోవడం, రావడం.
అది దండం పెట్టుకొని రావడం, ఫలితాన్ని ఆశిస్తే ఫలితం రావట్లేదు అట్లా మనకు.
కోరికలు మాత్రం పెద్దవి.
కోరికలు పెద్దవి ఉంటాయి. పని చేసేది తక్కువ ఉంటది మనకక్కడ గుళ్ళో దేవుని విషయంలో.
హ్మ్. అయితే క్రైస్తవ వ్యవస్థ బలీయంగా ముందుకు వెళుతుందంటే,
వారి అంతే వారు వాళ్ళ మతం గురించి ప్రచారం ఎక్కువున్నది మెయిను. ప్రచారము బాగుంది.
అంటే ప్రచారం అంటే డెడికేటెడ్‌గా చేస్తున్నారు.
డెడికేట్ 100% 100% డెడికేషన్ ఉంటది వాళ్ళకు.
అంకిత భావంతో. హ్మ్.
100 ఇటు రండి మీకు జరిగిపోతది పక్కా చెప్తారు వాళ్ళు. ఇది వస్తే కథం ఇది అయిపోతది మీకు రేపు వచ్చేసి ఇయాల వస్తే రేపు వచ్చేస్తానని చెప్తారు వాళ్ళు ఇగ.
అంతా నమ్మకంగా కలిగిస్తారు.
అంత అంత నమ్మకంగా చెప్తారు. ఆ! కలిగిస్తారు. మరి మనకి ఎవరున్నారు చెప్పేవాళ్ళు మన హిందుత్వం గురించి? హిందువుల గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మనం చేసుకుంటే ఏదో అయితదో కాదో చేసుకొని పోవాలి అంతే ఇగ. అట్లా.
హ్మ్.